నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు షార్ట్లో నిమ్మ చెట్టు నుంచి నిమ్మకాయలు బంచెస్ షేర్ చేస్తాను ఫ్రెండ్స్. నేను మీతో ఒక షార్ట్ షేర్ చేస్తున్నాను. మా పెద్దమ్మ వాళ్ళది నిమ్మ చెట్టు, మేము ఏం వేయకుండానే సీడింగ్తోనే చాలా చిన్న ప్లేస్లో అయితే వచ్చేసింది అనేసి. ఆ చెట్టు ఇదే. నేను పైకి ఎక్కి చూపిస్తున్నాను. ప్రతి చిన్న స్టెమ్కి కూడా ఎన్ని బంచెస్ ఉన్నాయో చూడండి. ఎలా ఉన్నాయో తప్పకుండా మీరు కామెంట్ చేయాల్సిందే, సరేనా? సో ఇక్కడ ఒక బంచ్ ఇదిగోండి. ఇక్కడ ఇవి చూడండి, ఇక్కడ కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి ఈ బంచ్ చూడండి, నిమ్మకాయ సైజ్ మీరు చూడొచ్చు. ఓన్లీ ఇది వేస్టేజెస్ నుంచి వచ్చిన చెట్టు. దీనికి రెగ్యులర్గా ఇచ్చేది కూడా బియ్యం కడుగు నీరు అలాంటివే. సో ఇక్కడ మనం మళ్ళీ ఇదిగోండి ఇక్కడ బంచ్ చూడొచ్చు. మనం ఇటు సైడ్ వెళ్దాం. చూసారా ఇక్కడ? సో ఇక్కడ నుంచి చూడండి ఎన్ని ఉన్నాయో. కింద